ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యునైటెడ్ కింగ్ డమ్, మాల్దీవులకు నాలుగు రోజుల అధికార పర్యటనకు ఈరోజు బయలుదేరి వెళతారు. తన పర్యటన మొదటి దశలో ఆయన యునైటెడ్ కింగ్ డమ్ ప్రధాన మంత్రి కీర్ స్టార్మర్తో చర్చలు జరుపుతారు. కింగ్ చార్లెస్ మూడుతో సమావేశమవుతారు. కాగా విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కొత్తఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇరు దేశాల వాణిజ్య నాయకులతో కూడా సంభాషిస్తారని వివరిస్తూ,
This visit will give both leaders the opportunity to review the entire gamut of the bilateral relationship and discuss ways to strengthen it further and also discuss issues that are of regional and global relevance.
రాబోయే ఈ పర్యటన వల్ల రెండు దేశాలకు ప్రయోజనకరంగా ఉంటుందని యూకేలోని భారత హైకమిషనర్ విక్రమ్ కుమార్ దొరైస్వామి అన్నారు. స్వేచ్ఛా వాణిజ్యంపై ఒప్పందం రెండు ఆర్థిక వ్యవస్థలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుందని, దీనిని ప్రతిష్టాత్మక పత్రంగా అభివర్ణించవచ్చని దొరైస్వామి తెలుపుతూ,
The free trade agreement, we are working to finalize it, as Foreign Secretary said. The objective is to have the free trade agreement land. It is, of course, a detailed and ambitious document. So there is effort that is required to make sure it's all accurate and covers everything that the two sides have actually agreed. It reflects the substance of what people are expecting.
తన పర్యటన రెండవ దశలో నరేంద్ర మోదీ మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజు ఆహ్వానం మేరకు ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వరకు మాల్దీవుల పర్యటనకు వెళతారు. ఈ నెల ఇరవై ఆరున జరిగే మాల్దీవుల అరవయవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ప్రధానమంత్రి గౌరవ అతిథిగా హాజరవుతారని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. ఆ దేశ అధ్యక్షుడు మొయిజుతో కలిసి నరేంద్ర మోదీ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ప్రారంభిస్తారని విక్రమ్ మిస్రీ తెలుపుతూ,
Maldives is a very important partner in India's neighborhood first policy and as part of the Mahasagar vision of India, which is mutual and holistic advancement for security and growth across regions. We have always been the first on hand to respond to the needs of Maldives in times whenever it has faced crises, natural or man-made. There has been a robust political relationship, which has discussed, bolstered by regular visits at high levels.